ఇక ఇంకొక వార్త ఉంది ఇక్కడ, ఆలయాల్లో టికెట్ల దందాకు చెక్, విఐపి దర్శనాలు సహా ఇకపై అన్ని టికెట్లు ఆన్లైన్లోనే. కొమరెల్లి, బల్కంపేట, బాసర ఆలయాల్లో ఘటనల నేపథ్యంలో దేవాదాయ శాఖ నిర్ణయం. ఈ నెల పదిహేను ఎండోమెంట్ అధికారులతో మంత్రి సమీక్ష, రివ్యూ మీటింగ్ తర్వాత ఆన్లైన్ టికెట్లపై ఉత్తర్వులు అంటూ ఈ ఆలయాల టికెట్లు ఏవైతే ఉన్నాయో ఇదొక్క పెద్ద పెద్ద స్కామ్ లెక్క. మీరు కొమరెల్లి, బల్కంపేట, బాసర గురించి ఇక్కడ రాసిర్రు, ఇక్కడ ఇక్కడ నుంచి జరుగుతుంది కాబట్టి ఇప్పటి నుంచి ఇట్లా చేస్తున్నామని అంటారు కదా. తిరుపతి నమ్ముతారా? కొంతమంది తెలుసు, Tirumala తిరుపతి దేవస్థానంలో టిక్కెట్లు ఒకవేళ నీకు గనక టోకెన్లు దొరకకపోతే, అయితే ఇలా రెండు వాదనలు ఉంటే మళ్ళీ అది కూడా నేను చెప్తా, దొరకకపోతే అక్కడ విఐపి లెటర్లు తీసుకపోతే ఒకవేళ చెల్లకపోతే అప్పటికప్పుడు కావాలంటే బ్లాక్లో కూడా దొరుకుతాయి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే అక్కడ టికెట్లను బ్లాక్ చేసి సేమ్ సినిమా టాకీస్లో చేసినట్టే ఇక ఈ దేశంలో పైసా పెడితే ఈ పని కాదు అని చెప్పుర్రి, ఎవరినే చెప్పుర్రి, ఏదైనా అయితే కనుక పైసా పెడితే ఈ పని అయితే కాదురా అని ఒక్కటి చెప్పుర్రి. పైసలు పెడితే దేవుడు కూడా కనబడుతుండు మనకు. లాస్ట్కి Tirumala తిరుపతి దేవస్థానంలో ఒక రెండు వేల రూపాయలు ఇస్తే వాడు బ్లాక్లో తెచ్చి ఇస్తే టికెట్ దేవుడు కూడా కనబడుతుండు మనకి. ఇక కాంతి ఏమున్నది ఈ దేశంలో? డబ్బులు పెడితే కాని పని ఏమున్నది? అట్టనే ఇక్కడ డబ్బులు పెట్టి టికెట్లు అంటే దొరకకపోతే బ్లాక్లో కొనుక్కున్నా కూడా ఈజీగా దర్శనాలు చేసుకోవచ్చు. ఇది తిరుప తిరుపతిలోనే జరుగుతూ ఉన్నదంటే ఇక్కడ ఇక్కడ మన చిన్న దేవస్థానాలలో జరగదనేది పెద్ద మ్యాటర్ కాదు. అయితే అక్కడ అంటే దాన్ని ఎందుకు పట్టలేకపోతా ఉన్నారనేది ఒక్కసారి ఆలోచించండి. అది పెద్ద అఫీషియల్ దందా, అక్కడ పక్కా సమాచారం ఉంటుంది, ఎవడు చేస్తుండో తెలుసు, ఎట్లా చేస్తుండో తెలుసు, అన్నీ తెలిసినా కళ్ళు మూసుకుంటారు. ఎందుకంటే వాని కమిషన్ వానికి పోతుంది కాబట్టి, ఎవ్వని కమిషన్ వానికి పోతుంది. అది కూడా ఒక సినిమా టాకీస్ లెక్క అయిపోయింది లాస్ట్కి. తిరుపతిని కూడా అట్లా తయారు చేసేసారు. ఇప్పుడు ఆ దేవుణ్ణి ఎంత ఎంత నేను మళ్ళా అంటే దేవుణ్ణి మళ్ళా ఏదో అన్నాడు అన్న మాట కాదు, నేను చెప్పేది అక్కడ పరిస్థితి, టికెట్ల దందా చెప్తా ఉన్నా నేను, దాన్ని సినిమా టాకీస్ లెక్క చేసిరని చెప్తా ఉన్నా. దేశమంతా ప్రపంచమంతా నమ్మే మన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో దేశ దేశాల నుంచి దాటి మరి వస్తే ఇక్కడ జరిగే ఆ దందాలు, అక్కడ కొండ మీద జరిగే ఆ తతంగాలు అవన్నీ చూస్తే కొంత బాధ అనిపిస్తుంది. తెలియదా అంటే అందరికీ ఎరక, అందరికీ తెలుసు, కానీ అక్కడ కళ్ళు మూసుకున్నాం మనం, మనకు అట్లాంటివి కనపడవు, వాటిని కట్టడి చేయాలని అనిపించదు. చివరికి దేవుడి దగ్గర కూడా దందాలు చేస్తూ ఉన్నారంటే ఈ ఎటుపోతా ఉన్నదో ఒకసారి ఆలోచించండి. ఇక నాకు కూడా ఒకసారి అనిపిస్తుంది, పైసలు పెడితేనే దేవుడు కనబడతాడంటే కూడా అద్దనిపిస్తుంది. పైసలు పెట్టి మరి ఇప్పుడు దేవుడు అంటే మనం ఎట్లా కోరుకుంటాం? బాధలలో ఉన్నప్పుడు అంటే సుఖంలా అన్ని రకాలుగా బాగున్నోడు ఓ వజ్రాల కిరీటం తీసుకుపోవడానికి పోయిండంటే అది వేరే విషయం. ఎక్కువ మంది బాధలతోనే పోతారు. అయ్యా జర నాకు రుణమాఫీ చేపి అయ్యా, అయ్యా నాకు ఈసారి రైతు భరోసా పడలేదు అయ్యా, అయ్యా నా బోర్లు నీళ్ళు సకా పోస్తలేదు జర గ్రౌండ్ వాటర్ పెంచయ్యా అని ఇట్లా మొక్కడానికి పోతారు. రైతులైతే అట్లా మొక్కుతారు, పంటలు బాగా పండాలి, లేకపోతే నా ఎడ్లకు మంచి అది ఉండాలి అని చెప్పి ఇంకా రకరకాలుగా ఎవరెవరి కోరికలు వాళ్ళకు ఉంటాయి. అలాంటప్పుడు పైసలు పెడితేనే దేవుడు కనబడతాడు అనేది అయితే చిత్రం అయిపోయింది. ధర్మదర్శనం లేదా అంటే అంటారు, ధర్మదర్శనం ఉంది కదా అన్న మరి పోవచ్చు కదా అని. కానీ ధర్మదర్శనం పోతే ఎట్లుంటుంది, ఎన్ని గంటలు పడుతుంది, ఇది అంతా ఎట్లా ఉన్నదంటే వ్యవస్థ, పైసలు పెడితే అల్కగా ఉరికేటట్టు, పైసలు పెట్టకపోతే నేను చంపేటట్టు, సచ్చేటట్టు అట్లా తయారైపోయింది. సో ఇప్పుడు ఇందాకటి చెప్పిన మాటకి ఇంకో కోణం ఏంటిదంటే, అన్న మరి అక్కడ దాకా పోతాం కదా, ఎమర్జెన్సీలో ఆయనతో టికెట్లు ఏదో క్యాన్సిల్ అయినాయో లేకపోతే టోకెన్లు దొరకలేదో కాబట్టి కనీసం బ్లాక్లోనే దొరికితే పని చేసుకొని వచ్చినాం, కానీ అంత దూరం పోయి పైసలు పెట్టి చూ చూడకుండా వస్తే ఎట్లుంటుంది అని చెప్పి వాళ్ళు ఇచ్చిన నయమే కదా అని మనమే ప్రోత్సహించినట్టు ఉంటుంది ఇట్లా. సో రెండు కోణాలు ఈయనే ఉన్నాయి, రెండు మన ముందటనే ఉన్నాయి, ఎవరికి నచ్చింది వాళ్ళు పాటిస్తున్నారు. అందుకే ఇట్లా ఉన్నది వ్యవస్థ అంతా.